Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ తొంభై మూడవ భాగం. బేబీ పింక్ కలర్ శారీ కట్టుకుని దానికి తగినట్టుగా సింపుల్ మేకప్ వేసుకుని ఇంకా సేపట్లో సూర్య వస్తాడు అనుకుంటూ అద్దంలో తనని తను చూసుకుని మురిసిపోతుంది సిరి. కన్నయ్య ఆకలేస్తుందా? పద నీకేమైనా పెడతాను అంటూ బాబునెత్తుకుని కిందకెళ్ళింది. పని వాళ్ళని బయటికి పంపించి బాబు కోసం సపరేట్గా ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. ఒక చేత్తో బాబునెత్తుకుని మరో చేత్తో గరిట తిప్పుతుంటే అప్పుడే డ్యూటీ నుండి లోపలికొచ్చిన సూర్యకి ఇల్లంతా ఖాళీగా కనిపించింది. సుమిత్ర మంగమ్మ గుడికెళ్లడం, ఆర్కే విశ్వనాథ్ ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్లడంతో ఇంట్లో ఎవరూ లేరు. ఇల్లంతా ఖాళీగా ఉంది. ఎక్కడికెళ్లారు అనుకుంటూ లోపలికొస్తుంటే, కన్నయ్య నీకు స్వీట్ ఇష్టమా హాట్ ఇష్టమా అంటున్న సిరి గొంతు విని, ఓ సిరి కిచెన్లో ఉన్నట్టుందే అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. వయ్యారంగా బాబునెత్తుకుని ఒక చేత్తో కుక్ చేస్తున్న సిరిని చూసి అచ్చమైన తెలుగింటి ఆడపడుచులా అనిపిస్తుంటే అడుగులో అడుగేసుకుంటూ వెళ్ళి సిరి అని పిలిచాడు. వెనక్కి తిరిగి, అరే సూర్య నువ్వెప్పుడొచ్చావు అని అడిగింది. ఆమె నడుం చుట్టూ చేతులేసి హత్తుకుంటూ, ఇప్పుడే వచ్చాను, కానీ ఏం చేస్తున్నావు? బాబుకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా. పని వాళ్ళకి చెప్తే చేసేవాళ్ళుగా బంగారం. వద్దులే సూర్య, వీడికి హెల్త్ సెట్ అయ్యే వరకు నేనే చేస్తాను. ఆమె మెడవంపులో తలపెట్టి, సరే నేను నీకు హెల్ప్ చేయనా అంటుంటే చెక్కిలికిలిగా అనిపించి, ఏయ్ ముందు నువ్వులే. లేవను అంటూ అలానే ఒక చెయ్యి నడుం చుట్టూ వేసి మరో చేత్తో వంట చేస్తున్న సిరి చేతిని పట్టుకుని తను హెల్ప్ చేస్తున్నాడు సూర్య. కాఫీ తాగుతావా? ఏమక్కర్లేదు, కాసేపు ఇలానే ఉండు అంటూ ఆమె మెడ మీద ముద్దులు పెడుతుంటే మెలికలు తిరుగుతుంది సిరి. బాబుతో సహా హత్తుకొని, ఎందుకే అలా మెలికలు తిరుగుతున్నావు అని అడిగాడు. నాకేదోలా ఉంది సూర్య, ప్లీజ్ వదులు. మత్తుగా, నాకు నిన్నేదో చెయ్యాలని ఉంది, ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయి సిరి అని అల్లరిగా అంటుంటే, అబ్బబ్బా కిచెన్లో ఏంటి అల్లరి సూర్య అంటూ అతని వైపుకు తిరగగానే తనని కింది నుండి పైకి నుంచి ఒకసారి చూసి పైకి కళ్ళెగరేస్తూ, ఏంటి కొత్తగా రెడీ అయ్యావు, నాకోసమేనా? సిగ్గుపడుతూ సూర్యకి దూరం జరిగి, ఎలా ఉన్నాను అని అడిగింది. చాలా ముద్దుగా ఉన్నావు, ముద్దొస్తున్నావు కూడా అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టుకోగానే, అలకగా చూస్తున్న బాబుని చూసి, ఏంటన్నా నీకు పెట్టలేదా నేను అంటూ వాణ్ణెత్తుకుని ముద్దు చేస్తున్నాడు సూర్య. నవ్వుతూ కేరింతలు కొడుతున్నాడు బాబు. నువ్వు లాన్లో కూర్చో, నేను కాఫీ తీసుకొస్తాను అని సిరి చెప్పడంతో సరే త్వరగా వచ్చేయంటూ వెళ్ళాడు. కాసేపటికి సూర్య ఇదిగో కాఫీ తీసుకో అంటూ చేతికిస్తుంటే, అరే రెండు కప్పులు తెచ్చావేంటి? నీకు నాకు ఇద్దరికీ ఒకటి సరిపోతుందేమో. చిరుకోపంగా, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు. ఎవరు చూస్తే నాకేంటి చెప్పు, కమ్ అంటూ ఒక ఒళ్ళో బాబుని కూర్చోబెట్టుకుని మరో తొడ మీద సిరిని కూర్చోబెట్టుకున్నాడు. సిగ్గుపడుతూ తలొంచుకుంది సిరి. ఇదిగో ఫస్ట్ నువ్వు తాగు అంటూ నోటి దగ్గర పెడుతుంటే నవ్వుతూ కొద్దిగా సిప్ చేసింది. నీ లిప్స్ టచ్ చేశాక ఈ కాఫీ ఇంకా టేస్టీగా ఉంది తెలుసా? పో సూర్య, అన్నీ అబద్ధాలే. ఏయ్ నిజంగా చెప్తున్నా అంటూ have it అంటుంటే ఇద్దరూ మాట్లాడుకుంటూ ఓ అరగంటకి కాఫీని కంప్లీట్ చేశారు. సూర్య మెడ చుట్టూ చేతులేసి, నీకోటి చెప్పనా సూర్య? బాబుని అడ్జస్ట్ చేసుకుని కూర్చోబెట్టుకుని సిరి మరింతగా తనలో పొదుముకుంటూ, ఏంటి బంగారం, నా దగ్గర ఆలోచించాల్సిన అవసరం లేదు, చెప్పు. నిజం చెప్తున్నాను సూర్య, నా జీవితంలో ఇలాంటి రంగుల హరివిల్లుగా మారుతుందని కల్లో కూడా అనుకోలేదు. బాబు తల మీద చెయ్యేసి నిమురుతూ, నువ్వు నేను మన బాబు, ఇది చాలు సూర్య, నాకింకేం అక్కర్లేదు. నేను కలలు కన్న జీవితం కలేననుకున్నాను, కానీ నువ్వు దాన్ని నిజం చేశావు. Thank you Surya, thank you so much అంటూ కన్నీళ్లతో హత్తుకోగానే, కలలా నా జీవితంలోకి వచ్చావు సిరి, నిన్ను కలుసుకోలేనేమో అనుకున్నాను, కానీ నీకై నేను సాగించిన ఈ అన్వేషణ మన బాబుతో కంప్లీట్ అయింది అంటుంటే సిరి తనకి దూరం జరిగి, మనం ఇప్పుడు ఇలానే ఉంటాం కదా సూర్య? ఖచ్చితంగా ఉంటాం బంగారం అనగానే ఆర్తిగా సూర్య పెదవులందుకుంది సిరి. ఇద్దరు ఒకరికొకరే మమేకమై ముద్దులో మునిగిపోయారు ఇద్దరు. బాబా బావా అంటూ వచ్చింది వల్లి. ఏంటి వల్లి? నేను ఇక్కడ వెళ్ళి వెళ్ళిపోతాను బావా. ఎందుకు? మమ్మీ డాడీ కూడా ఇక్కడే ఉన్నారుగా, వాళ్ళతో పాటు వెళ్దువులే. లేదులే బావా, ఉండాలనిపించట్లేదు, నేను వెళ్ళిపోతాను. వల్లి వైపు తీక్షణంగా ఒకసారి చూసి, సరే రెండు రోజులాగు వెళ్దువు గాని అన్నాడు. సరే నీ ఇష్టమని చెప్పి వెళ్ళిపోయింది వల్లి. ఈ తింగర్ది నిజంగానే నన్ను లవ్ చేసిందా? అయినా వల్లి అంత ఫూలిష్ మైండ్ కాదే, ఏం చేద్దాం అని ఆలోచిస్తుంటే తనకొచ్చిన ఆలోచనకు నవ్వుకుని లోపలికెళ్ళిపోయాడు సూర్య.
మరోవైపు ఇదే టైంకి వల్లి ఫోటోని చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు ఒకతను. ఇంతలో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో సూర్య అన్నాడు సూర్య కాల్ చేయడంతో అతను. ఏరా ఏం చేస్తున్నావు? ఏం లేదురా, ఖాళీగానే ఉన్నాను. విక్కీ నిన్న కాల్ చేశాడు. మొత్తానికి ఆ ఐడియట్స్ని చంపేసి నీ లైఫ్ని వైఫ్ని సొంతం చేసుకున్నావు, కంగ్రాట్స్. Thank you అని. ఎంతసేపు ఒకరికి కంగ్రాట్స్ చెప్పడమేనా, లైఫ్లో సెటిల్ అవ్వడం అంటూ ఏం లేదా అని అడిగాడు సూర్య అతన్ని. సెటిలా? ఇంకా ఏం సెటిల్ అవ్వాలి, సిబిఐలో చేస్తున్నాను కదరా. యదవ నాటకాలు అడగు, నేను అడిగేది నీ పెళ్లి గురించి. పెళ్ళా? ఈ లైఫ్కి ఇక పెళ్ళి లేదు అని దిగాలుగా అన్నాడతను. ఓ, జూనియర్ దేవదాసులా అవ్వాలనుకుంటున్నావా? దేవదాసా? అలాంటిదేం లేదులేరా. కదా, అయితే నీకు మంచి సంబంధం చూశాను, వచ్చి పెళ్లి చేసుకో. కూర్చున్నవాడల్లా లేచి కూర్చుని, ఏంటి పెళ్ళా? పెళ్ళా కాదు పెళ్ళి, ఆల్రెడీ మీ పేరెంట్స్తో కూడా మాట్లాడానన్నాడు సూర్య. రేయ్, నన్ను అడగకుండా నాకు పెళ్ళేంట్రా, మైండ్ గాని దొబ్బిందా నీకు? నేనే పెళ్ళి చేసుకోను. ఫోటో పంపిస్తున్నాను చూసి వచ్చి తాళి కట్టి వెళ్ళి అంటూ ఒరేయ్ ఒరేయ్ అంటున్నా లైన్ కట్ చేశాడు సూర్య. అసలేమనుకుంటున్నాడు వీడు, నా గురించి అంతా తెలిసి మళ్ళీ పెళ్ళంటాడేంటి అనుకుంటుంటే వాళ్ళ నాన్న నుండి ఫోన్ వస్తుంది అతనికి. హలో డాడ్. రేయ్, సూర్య కాల్ చేశాడు కదా? ఆ చేశాడు, పెళ్ళికి ముహూర్తం పెట్టించేశాను, నువ్వు పెళ్ళికొస్తే సరిపోతుందంటూ ఫోన్ పెట్టేశాడు వాళ్ళ నాన్నగారు. అబ్బా, అసలేమనుకుంటున్నారు వీళ్ళంతా, నాకు పెళ్ళేంటి, పిల్లని నేను చూడొద్దా అని తిట్టుకుంటుంటే సూర్య నుండి వాట్సాప్ నోటిఫికేషన్ రావడంతో విసుగ్గా ఓపెన్ చేసి చూడగానే వల్లి ఫోటో చూసి నోరు తెరుచుకొని చూస్తుండిపోయాడు అతను. ఇమ్మీడియట్గా సూర్యకి ఫోన్ చేసి బావా అని గట్టిగా అరిచాడు. ఆ సౌండ్కి అబ్బా అనుకుంటూ ఫోన్ దూరంగా పెట్టాడు సూర్య. I love you బావా, లవ్ you so much అంటుంటే, రేయ్ వరుసలకు మార్చకురా, చండాలంగా ఉంటుంది, ఇంతకీ పిల్ల నచ్చిందా అని అడిగాడు సూర్య. నచ్చిందా ఏంట్రా, నీకు తెలీదా తనంటే నాకెంత ఇష్టమో? నవ్వి, ఇష్టముంటే సరిపోదు తేజ్, దాన్ని చెప్పడం కూడా తెలియాలి అని సీరియస్గా అన్నాడు సూర్య. అంటే తన మనసులో ఎవరో ఉన్నారు కదా అందుకే అని తేజ్ నాంచుతుంటే, అందుకని ఆ ఒక్క పాయింట్తో ఏ ప్రయత్నం చేయకుండా అలానే ఉండిపోతావా? నిజమేరా, కానీ కానీ లేదు గిని లేదు, నీ వల్ల అది నా మీద పీకల దాకా ప్రేమ పెంచుకుంది అని సూర్య అనగానే షాక్ అయి, ఏంటి నిజమా? అవును. అంటే తను ప్రేమించింది అక్షరాల నన్నే. ఐదేళ్ల క్రితమే నీ లవ్ మ్యాటర్ చెప్పేసుంటే ఇంతవరకు వచ్చేదే కాదు. ఇప్పుడు ఇలానే ఉన్నావంటే ఇంకొకడు వచ్చి వచ్చి ప్రపోజ్ చేస్తాడు, నువ్వు వాళ్ళ పెళ్ళికొచ్చి ఎంగిలాకులు ఎత్తుకుందువు గాని అని వెటకారంగా అన్నాడు సూర్య తేజతో. అమ్మో అంత మాట అనుకురా, నా చిట్టి గుండెకి హోల్ పడుతుంది కదా. నువ్వొచ్చి ఏం బుజ్జగించుకుంటావో లాలించుకుంటావో లేదంటే నీ సుఖమే నే కోరుకున్నా అంటూ దేవదాసులా అవుతావో నీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్య.
అమ్మో, నేను ఇలానే ఉంటే వీడన్నట్టు ఇంకెవరో దానికి ప్రపోజ్ చేస్తారు, ఇమ్మీడియట్గా బయలుదేరాలి అని ఫ్లైట్కి టికెట్స్ బుక్ చేసుకున్నాడు తేజ్. బామ్మ, బాబుని కాస్త చూస్తూ ఉండు, నేను స్నానం చేసొస్తానని చెప్పి వెళ్ళింది సిరి. త్వరగా వచ్చేయమ్మా, వీడు మా దగ్గర ఎక్కువసేపు ఉండడు అని సుమిత్ర కూడా అనడంతో అలాగే అత్తయ్య అంటూ వెళ్ళింది. సూర్య ఆఫీస్ నుండి వచ్చి హాయ్ శిశిర్ అంటూ ఎత్తుకోబోతూ, ఇలా వద్దులేరా, ఫ్రెష్ అయి వస్తాను, ఇద్దరం తీరిగ్గా ఆడుకుందాం అని బాబుతో చెప్పి రూమ్లోకి వెళ్ళాడు సూర్య. విజిల్ వేసుకుంటూ డ్రెస్ రిమూవ్ చేస్తుంటే వాష్రూమ్లో ఉన్న సిరి అయ్యో డ్రెస్ తీసుకురావడం మర్చిపోయానే అనుకుంటూ టవల్ చుట్టుకొని డోర్ ఓపెన్ చేయబోతుంటే విజిల్ సౌండ్ విని ఓ గాడ్, సూర్య వచ్చేసినట్టున్నాడు, ఇప్పుడెలా అనుకుంటూ కొద్దిగా డోర్ ఓపెన్ చేసి సూర్య సూర్య అని పిలిచింది. ఏంటి సిరి? స్నానానికి వస్తూ డ్రెస్ తెచ్చుకోవడం మర్చిపోయాను, నువ్వు కాస్త బయటికి వెళ్తావా ప్లీజ్? ఆ ఓకే అని వెళ్తూ అంతలోనే అవును అయినా నేనెందుకు వెళ్ళాలి, నేనేమైనా పరాయివన్నా అనుకుని వాష్రూమ్ వైపు ఒకసారి చూసి చిన్నగా నవ్వుకొని నేను వెళ్తున్నాను సిరి అంటూ షూ సౌండ్ చేస్తూ వెళ్ళి డోర్ క్లోజ్ చేసి సైలెంట్గా పక్కనే నిలబడ్డాడు. అడుగుల చప్పుడుతో పాటు డోర్ వేసిన సౌండ్ కూడా రావడంతో హమ్మయ్యా అనుకుని తలకి ఒక టవల్ కట్టుకుని మరో టవల్ చుట్టుకొని తడిచిన పాదాలను బయటపెట్టింది సిరి. సన్నటి పట్టీలు పెట్టిన తెల్లటి పాదాలను చూస్తూ కొద్ది కొద్దిగా తలపైకి ఎక్కుతుంటే మోకాళ్ళ వరకు నగ్నంగా ఉన్న శరీరం కనిపిస్తూ తనలో కోరికల సెగని కల్పిస్తున్నాయి సూర్యకి. సూర్యని గమనించని సిరి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి తలకున్న టవల్ తీసి హెయిర్ అంతా విదిలిస్తుంది. ఆ నీటి బిందువులు సూర్య ఫేస్ మీద పడి మరింత మైమరపుగా అనిపిస్తున్నాయి. నెమ్మదిగా ఒక్కో అడుగు వేసుకుంటూ తన వెనుకగా వెళ్ళి నగ్నంగా కనిపిస్తున్న వీపుని గట్టిగా చుట్టేసి హత్తుకున్నాడు సూర్య. తల తుడుచుకుంటున్న సిరికి ఒక్కసారిగా సూర్య అలా చేయగానే గట్టిగా అరిచేసింది. కంగారుగా ఆమె చే నోటిని చేత్తో మూసేసి, ఎందుకే అలా అరుస్తావు, నేను కాక ఇంకెవరొస్తారు అని చెవి దగ్గర చెప్పాడు సూర్య. ఒక్క ఉదుటిన సూర్యని తోసేసి తన చుట్టుకున్న టవల్ని గట్టిగా గుండెల దగ్గర పట్టుకుని, నువ్వెక్కడేం చేస్తున్నావు, నిన్ను వెళ్ళమని కదా చెప్పాను, ఏంటి అరుస్తున్నావు, హా? అయినా నేనెందుకు వెళ్ళాలి, నేనేమైనా పరాయివాడి పెళ్ళాన్ని చూస్తున్నానా, ఉంటే తప్పేంటి అని అడిగాడు. గోముగా అబ్బా ప్లీజ్ సూర్య వెళ్ళు అంటుంటే, వెళ్ళను, ఏం చేస్తావు అంటూ ఒక్కో బటన్ రిమూవ్ చేస్తూ దగ్గరికి వస్తున్నాడు. ఏయ్ షర్ట్ ఎందుకు తీస్తున్నావు, ఉక్కపోస్తుంది అంటూ షర్ట్ తీసి పక్కన పడేసి, ఒక్కో అడుగు వెనక్కేస్తూ దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని అడిగింది. సిరిని పైనుండి కింది వరకు చూస్తూ, ఒళ్ళంతా వేడిగా ఉంది, ఇప్పుడే స్నానం చేసి వచ్చావు కదా, ఫ్రెష్గా ఉన్నావు, తగ్గిస్తావేమోనని. ఏయ్, నువ్వు ఇలా డబుల్ మీనింగ్ మాట్లాడు మాట్లాడకుండా వెళ్ళు. ఒళ్ళు విరుచుకుంటూ, చెప్పానుగా ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉందని, ఇంకెక్కడికి వెళ్తాను చెప్పు అని దగ్గరికి వస్తుంటే, ఏయ్ దగ్గరికి రాకు, వస్తే చంపేస్తా అంటూ టవల్ పట్టుకుని రూమంతా పరిగెడుతుంది సిరి. అబ్బచ్చా, నీకంత సీన్ లేదు కానీ ప్లీజ్ సిరి ఒక్కసారి అంటుంటే, వద్దు దగ్గరికి రాకు అంటూ నవ్వుతూనే బెడ్ ఎక్కి అటువైపుకి వెళ్ళడంతో సూర్యకి కార్నర్లో సరౌండ్ అయిపోయింది సిరి. ఇప్పుడెక్కడికి వెళ్తావు అంటూ కళ్ళు పైకెగరేస్తూ దగ్గరికి వస్తున్నాడు. సూర్య ప్లీజ్ వెళ్ళు, ఎవరైనా వస్తారు, వస్తే రానివ్వు. అబ్బా బాగోదు సూర్య, వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు, వెళ్ళు. చూస్తే చూడనివ్వు, ఏమనుకుంటారు, మొగుడు పిల్లలు కాపురం చేసుకుంటున్నారనుకుంటారు అంతే కదా అంటుంటే పక్క నుండి వెళ్ళబోయింది. తను వెళ్లకుండా గోడ చుట్టూ చేతులు అడ్డం పెట్టి లాక్ చేశాడు. తడిగా ఉన్న హెయిర్ నుండి జారుతున్న నీటి బిందువులు మెడ మీద పడి అక్కడి నుండి వంపులు తిరుగుతూ కుచద్వయం నుండి కిందకి జారుతుంటే, ప్లీజ్ సూర్య అంటున్న లక్క పెడతలా ఉన్న బుజ్జి మూతి తననింకా టెంప్ట్ చేస్తుంటే, నేరేడు పండులా మెరుస్తున్న నల్లటి కళ్ళని చూస్తూ నెమ్మదిగా ముందుకు వంగి చెక్కిళ్ల మీద మెరుస్తున్న నీటి బిందువులని నాలుకతో టచ్ చేశాడు. మైకంగా అనిపించి కళ్ళు మూసుకుంది సిరి. చెక్కిలి నుండి మెల్లిగా మెడ మీదకి చేరిన సూర్య పెదవులు అక్కడ తడి చేస్తుంటే సిరికి శరీరమంతా జివ్వుమన్నట్టు అనిపిస్తుంది. చెవి దగ్గర మెల్లిగా ప్లీజ్ సిరి కాదనకు అంటూ చిన్నగా చెవిని బైట్ చేశాడు. ఒక్క క్షణం ఉలిక్కి పడింది సిరి. నెమ్మదిగా కళ్ళు తెరిచి సూర్య కళ్ళలోకి చూడగానే అంతులేని ఆరాధనతో పాటు మరేదో భావం కనిపిస్తుంటే తన చేతికున్న టవల్ని గట్టిగా పట్టుకుంది. భయం, కంగారు వెరసి పెదవులతో పాటు శరీరమంతా చిన్నగా కంపిస్తున్నాయి సిరికి. ఇదేమీ గమనించని సూర్యగా ఆశగా వాటిని అందుకోవడానికి వచ్చాడు. అంతలో సిరి అంటూ మంగమ్మ రావడంతో ఉలిక్కిపడి సూర్యుని తోసేసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది సిరి. ఛ, మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది అనుకుంటూ షర్ట్ వేసుకుంటూనే డోర్ ఓపెన్ చేశాడు. ఏమైందిరా సిరి అలా వచ్చిందేంటి? బాబుని ఎత్తుకుంటూ కాక్రోచ్ని చూసి భయపడిందమ్మా, అంతే, మీరెళ్ళండి, బాబుని నేను చూసుకుంటాను అంటుంటే చీర కట్టుకుని వచ్చిన సిరిని చూసి మంచి ఛాన్స్ మిస్ చేశావు అన్నాడు సూర్య. నవ్వుతుంటే నవ్వు నవ్వు, ఏదో ఒక టైంలో దొరుకుతావు, అప్పుడు చెప్తా నీ సంగతి, చూద్దాంలే అని బాబుని ఎత్తుకొని నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటుంటే ప్లీజ్ సిరి అంటూ ఫేస్ దగ్గరికి తీసుకొచ్చాడు. చెయ్యి అడ్డం పెట్టి ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు అంటూ బలవంతంగా అతన్ని వాష్రూంలోకి తోసింది సిరి.
సూర్య చేసిన కాల్కి ఆగమేఘాల మీద బెంగళూరు ఫ్లైట్ ఎక్కాడు తేజ్ ప్రకాష్. వల్లి ఫోటో చూస్తూ బంగారం ఇంకాసేపట్లో నీ ముందుంటాను అనుకుంటున్నాడు. వల్లి వల్లి అని సూర్య పిలుస్తుంటే ఏంటి బావా అని ముందుకొచ్చింది వల్లి. ఏం లేదు, నా ఫ్రెండ్ ఢిల్లీ నుండి వస్తున్నాడు, నువ్వు వెళ్ళి కొంచెం రిసీవ్ చేసుకుంటావా? నేనెందుకు, డ్రైవర్ని పంపొచ్చు కదా బావా. అది కాదు, నేనెందుకు, డ్రైవర్ని పంపొచ్చు కదా బావా. అది నాకు తెలీదా ఏంటి? కాకపోతే వాడు మరీ మరీ చెప్పాడు ఎయిర్పోర్ట్కి రమ్మని. నాకేమో అర్జెంట్ మీటింగ్ ఉంది, అందుకే నీకు చెప్తున్నానడంతో సరే బావా వెళ్తాలే అంటూ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యింది వల్లి.